ఆఖరికి మనం తీసుకునే ఊపిరితో సహా నైంటీ నైన్ పర్సెంట్ అందరం మనం షాలో బ్రెత్ తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
నిజంగా ఏంటంటే మనం బతుకుతున్నాం కానీ జీవించట్లేదు.
అవును. అవును.
సో బతకడానికి జీవించడానికి చాలా వ్యత్యాసం ఉందండి.
అవును. అవును.
జీవించడంలో ఏంటంటే సమతుల్యత తెలుస్తుంది.
హ్మ్.
అంటే ఇక్కడ మళ్ళీ మనకి నాడీ సిస్టమ్స్, బ్రీతింగ్ ఇవన్నీ మనం బ్యాలెన్స్ చేస్తే లోపల ఒక- ఒక విచిత్రమైన విస్ఫోటనం జరుగుతుంది.
హ్మ్.
గాలితో కూడిన అగ్ని it increases, it enhances the immune system.
హ్మ్.
అలాంటిది ఒకటి ఉంటుంది అని చాలా మందికి తెలియదు.
హ్మ్.
అంటే మనకి బాడీ మాట్లాడుతుంది. ఎలాంటప్పుడు? మన సెన్స్ ఆర్గన్స్ సైలెంట్ అయినప్పుడు.
హ్మ్.
అది మాట్లాడుతున్నప్పుడు మనకి లోపల నుంచి ఒక వాయిస్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఖచ్చితంగా మీకు డీకోడ్ చేసి చెప్పాలి అంటే మనం కామ్గా ఉన్న లోపల ఒక వాయిస్ రన్ అవుతూ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అది ఎక్కడి నుంచి వస్తుంది అంటారు?
బ్రెయిన్లోంచా లేకపోతే కనుక మన ప్రాణశక్తిలోంచా?
ప్రాణశక్తి మాట్లాడే అంత శక్తి లేదుగా.
ఓకే.
మరి బ్రెయిన్ అంటే ఎక్కడ ఉంటుంది?
ఓకే.
బ్రెయిన్ ఇప్పుడు బ్రెయిన్ అండ్ మైండ్ అంట.
అవును.
బ్రెయిన్కి మైండ్కి ముందు తేడా తెలియాలి ఫస్ట్.
హ్మ్.
బ్రెయిన్ అంటే ఏంటి?
Physical anatomy.
A sort of like ఒక స్ట్రక్చర్.
హ్మ్.
మైండ్కి స్ట్రక్చర్ ఉందా?
లేదు.
మరి brain is like with weight.
ఆ, లేదు.
మైండ్కి వెయిట్ ఉందా? Okay, brain is like with vessels, అవన్నీ కనిపిస్తుంది. అంటే మన సెన్సెస్కి చూస్తున్నాం.
డిసెక్షన్ చేయొచ్చు.
Right. Can you able to dissect the same mind?
Can't.
ఎందుకంటే అక్కడ నిరాకారం, ఆకారం లేనిది మనసు, ఆ, చంచలమైనది, ఇంకోటి సైజ్ తెలియంది, బరువు తెలియంది, సాంద్రత లేనిది.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇలాంటిది మన ఆలోచనల యొక్క ప్రకంపనలతోటి దాని ఆకారం సృష్టించుకుంటుంది అది లోపల.
హ్మ్. అవును.